జగ్గంపేట ఎంపీడీఓ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్ఠాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్చతాహి సేవే కార్యక్రమాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభించి పారిశుద్ధ్య సిబ్బందికి యూనిఫామ్లు అందించారు ముందుగా జాతిపిత గాంధీ చిత్రపటానికి పూలమాలు వేసి అంజలి ఘటించారు వైజ్ఎంపీ కోరుపల్లి నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన సభలో సచివాలయ సిబ్బంది గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఎంపీటీసీలు సర్పంచులతో స్వచ్చతాహీ సేవా కార్యక్రమం విధి విధానాలు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అనే దానిపై సుదీర్ఘంగా చర్చించారు అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ఈ కార్యక్రమాన్ని కరపత్రాలు ముద్రించి ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది అందజేయాలని తెలిపారు

కనపడలేదు రోజు ఇచ్చినటువంటి కార్యక్రమాలు కూర్చో ఇవన్నీ కూడా సర్పంచ్వుతుందో పెద్ద అప్పుడు ఈ కార్యక్రమానికి మోడీ గారు పెట్టినందుకు ఒక ఫలితం వస్తుంది దీన్ని మనం శుభ్రంగా చేసుకుని ఆరోగ్యవంతమైనటువంటి సమాజంలో మనం మతకడానికి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుని అలవాటు చేసుకున్నట్టయితే నువ్వు శుభ్రంగా ఉంటే సరికాదు నీ పక్కన కూడా శుభ్రంగా ఉండాలి అది అలవాటు చేయాలి మనం కాబట్టి ఇంకా రకంగా చేయాలని దీని మీద ఎన్ని రకాలుగా మరి గోపాలను కూడా ఇదే కార్యక్రమం ఉంది అర్థం సెలవు అని చెప్పి సెలవు ఇస్తున్నా అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు స్వచ్ఛత ఈ సేవ అంటే ముందు ప్రధానంగా మన మనసులు స్వచ్ఛంగా ఉండాలి స్వచ్ఛతతో ఉండాలి అప్పుడు సేవ చేయాలనేటటువంటి పృక్పథం మనకు ఆ సేవ చేసే దాంట్లో దయచు మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే ఫోటోలు తీసుకుని అయిపోయింది ఈ ఏదైతే ఇచ్చానో రోజు సిన్సియర్ గా దాన్ని చేయాలి దీని ప్రధానంగా సెక్రటరీస్ మీద బాధ్యత ఎక్కువ ఉంటాం ఎందుకంటే మీరు శాలరీస్ తీసుకుంటున్నాను కనీసం మీరైనా కమిట్మెంట్ తోటి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఈ స్వచ్ఛ భారత్ నినాదాలు నినాదాలు కూడా ఉన్నాయి మాట్లాడితేనే సిడు ఎంపీ మండలం నుంచి ఇవ్వాలి ఈ అన్నిటిని కూడా మన సర్పంచులు ఎంపీ సెక్రటరీ సచివాలయ సిబ్బంది సచివాలయ సిబ్బంది కప్పు చెప్పండి ఎలాగైతే మన ఫెన్షన్ ఇంటింటికి ఇచ్చారో అలాగా ప్రతి ఇంటికి ఇవ్వాలి ప్రతి ఇంటిలోనే చదివించాలి రేపే జరగాలి చేయకు పాపం జరగాలి మీ సచివాలయ సిబ్బంది అందరికీ కూడా బ్యాంప్ ఇచ్చేసి మీరు మీ సెక్రటరీస్కి సెక్రటరీస్ బతికే సచివాలయ సిబ్బందికి ఇస్తారు సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఏముందలు యాభై ఏసీలు సీళ్ళు అరవై ఏళ్ళు పంచుకుంటే అయిపోతాయి కానీ చదివేది బాధితుంది ఉత్సం చేయడం కాదు ఎలా ఒక్కొక్కరు బాగా చదివించి కార్యక్రమంలో భాగస్వాములు చేయడం